Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు ఈ వీడియో ఏంటి అని అంటే first time dry fruit laddu అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి చేశాను, మా వాళ్ళు బాగానే వచ్చారు అని చెప్పారు, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపించలేదు. సో ఈసారి కూడా ట్రై చేద్దాము, ఇంకొంచెం బాగా వస్తుంది అని చెప్పేసి. లాస్ట్ టైం ఏంటి అంటే ఉరా మరిగా నాకు ఎన్ని ఏవి అనిపిస్తే అవి తీసుకున్నాను. ఈసారి అలా కాకుండా పర్ఫెక్ట్గా ఒక మెజర్మెంట్తో ఒక కప్పు తీసుకొని అన్నీ ఆ కప్పుతోనే చేద్దాము, అప్పుడు ఏమైనా పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి ఒక కప్పు మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్ లడ్డు చేయడానికి ఏదైనా కష్టంగా ఉంటుంది, రెసిపీ మొత్తం ఈజీయే కానీ కష్టం ఏదైనా పని ఏదైనా ఉంది అని అంటే ఇదిగో ఇలా అన్నిటినీ బాదం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్ వాటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అదొక్కటే కష్టమైన పని. ఇక రిమైనింగ్ అంతా కూడా ఈజీయే. నేను బా కాజు ప్లస్ బాదం ఇవన్నీ కూడా కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. అండ్ వాటితో పాటు డేట్స్ని కూడా మంచిగా తొక్కదీసి అయితే పెట్టేసుకున్నాను, అంటే చేసే టైంకి ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
డ్రై ఫ్రూట్ లడ్డు బయట కొనాలి అని అంటే చాలా కాస్టు, కేజీ టూ థౌజండ్ వరకు అయితే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో అంత కాస్ట్ పెట్టి కొన్నా కానీ ఎవ్రీ టైం ఫ్రెష్గా అయితే ఉండదు. ఎందుకంటే అప్పటికప్పుడు చేసి పెట్టి ఉండరు అమ్మేవాళ్ళు. ఒక కనీసం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ముందే చేసి పెట్టుకోను అలా ఉంటుంది. సో ఫ్రెష్గా తిన్న ఫీల్ అయితే ఉండదు. మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా తినచ్చు. మా ఇంట్లో అయితే మా బుడ్డది, మా ఆయన చాలా ఇష్టంగా తింటారు. సో ఇంతమంది ఇష్టంగా తింటున్న స్వీట్ని ఇంట్లోనే ఫ్రెష్గా చేసి పెట్టేద్దాం అని చెప్పేసి అయితే డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకుంటూ ఒక హెల్త్ రిలేటెడ్ స్టోరీని అయితే షేర్ చేసుకుంటాను. So health secret story, not health related story, health secret story అయితే షేర్ చేసుకుంటాను. ఒక ఊర్లో కుబేరుడు అనే వ్యక్తి అయితే ఉంటాడు. అతనికి అన్నీ ఉంటాయి, అంటే ఇది ఉంది ఇది లేదు అనేట్టుగా అన్నీ ఉంటాయి. అష్టైశ్వర్యాలు అని అంటారు కదా, అవన్నీ ఉన్నాయి. కాకపోతే అతడికి ఆరోగ్యం మాత్రం సరిగా ఉండదు. సో ఆరోగ్యం బాగుపడటానికి ఎన్నో రకాల మందులైతే వాడతాడు, కానీ వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. సో అందుకోసం అని దిగులు పడుతూ ఉండేవాడు. అతనికి ఒక స్నేహితుడు ఉండేవాడు. అతని స్నేహితుడు ఒక రోజు ఒక పని మీద ఆ ఊరికొచ్చి వాళ్ళ ఇంట్లో ఒక రోజు స్టే చేస్తాడు. సో వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు స్నేహితుడికి తన బాధని చెప్పుకుంటా వస్తాడు. ఇలా ఆరోగ్యం బాగుండట్లేదు, ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకుండా ఉంది, ఏం అనారోగ్యమో కూడా అర్థం కావట్లేదు అని చెప్పుకుంటూ వస్తాడు. అలా చెప్పుకున్న తర్వాత అతని స్నేహితుడు గృహ వైద్యుడు, పెద్ద డాక్టర్ కాకపోయినా చిన్న గృహ వైద్యుడు. సో అతనికి తెలిసినంతలో స్నేహి కుబేరుణ్ణి బాగా పరీక్షించి అతను ఏం తెలుసుకుంటాడంటే ఎలాంటి ఆరోగ్య సమస్య అయితే లేదు, అనారోగ్య సమస్య లేదు అని తెలుసుకుంటాడు. కానీ ఆ విషయాన్ని కుబేరుడికైతే చెప్పకుండా అసలు అతని దినచర్య ఏంటి కనుక్కుందామని చెప్పేసి కుబేరుణ్ణి అడుగుతాడు. నువ్వు రోజు ఏం చేస్తావు అని చెప్పి అయితే అడుగుతాడు. అప్పుడు కుబేరుడు తన దినచర్యని ఇలా చెప్పుకుంటూ వస్తాడు. పొద్దున్నే లేస్తాను, కాలకృత్యాలు తీర్చుకుంటాను, కాలకృత్యాలు అయిన తర్వాత స్నానం ఆచరించి మంచిగా భోజ బ్రేక్ఫాస్ట్ చేసేసి తర్వాత తనకున్న వ్యాపారంలో లెక్కలు చూసుకుంటాడు. అది చూసుకున్న కొంత సమయానికి మధ్యాహ్నం అయిన తర్వాత మళ్ళీ భోజనం చేసి కొంచెం పళ్ళరసం తాగి తర్వాత మళ్ళీ చక్కగా ఒక గంట రెండు గంటలు నిద్రపోయి తర్వాత లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి కొంచెం ఉద్యోగుల లెక్కలు అవి చూసుకుంటూ ఉంటాడు. మళ్ళీ సాయంత్రం అయిపోయిన తర్వాత చక్కగా భోజనం చేసేసి పళ్ళరసం తాగి పడుకుంటాడు. సో ఇదే రొటీన్ ఉంటుంది అని తన దినచర్యని చెప్పుకుంటూ వచ్చాడు. తన దినచర్య విన్న తర్వాత స్నేహితుడికి కొంచెం నవ్వు వస్తుంది. నవ్వు వచ్చి బాధపడుతూ ఉంటాడు కదా, ఎన్ని వాడినా కానీ ఇలా అవుతుందనేసి స్నేహితుడు అంటాడు, సరే నీకు ఔషధాలతో తగ్గేలా చూస్తాను, ఔషధాలతో పాటు గాలి కూడా మారితే ఎక్కువ ప్రయోజనం ఉంటుందేమో, ఒక నెల రోజుల పాటు నాతో పాటు మా ఊరికి రా అని అయితే చెప్తాడు. సరే చేంజ్ ఉంటుంది, మార్పు ఉంటుందేమో అని చెప్పేసి కుబేరుడు వాళ్ళ నాన్నను ఒప్పించి స్నేహితుడితో పాటు వాళ్ళ ఊరికి ఒక నెల రోజులైతే వెళ్తాడు. వాళ్ళ ఊర్లో ఎలా ఉంటుంది అని అంటే ఎక్కువ కళాకారులు ఉండడం వల్ల సాయంత్రం పూట వినోద కార్యక్రమాలు అలా ఉంటాయి. సో సాయంత్రం పూట అలా చక్కగా వినోద కార్యక్రమాలు చూస్తూ ఉంటాడు. అలా చూడటం వల్ల అతనికి వాటి మీద విపరీతమైన ఇంట్రెస్ట్ అయితే వచ్చేసింది. సాయంత్రం అవ్వగానే ఆతృతగా వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూస్తూ బాగా మంచిగా ఉంటుంది. ఆ ఉత్సాహాన్ని చూసిన గమనించిన స్నేహితుడు అంటాడు, నీలో ఇంతకుముందు లేని ఉత్సాహం ఉంది, మా ఊరి గాలి నీకు బాగా పడినట్టుంది అని అయితే చెప్తాడు. సో అలా చెప్పిన తర్వాత మాట్లాడుకుంటూ, నిన్న నాకు ఒక గొసాయి కనిపిస్తే వారితో మాట్లాడితే నీకున్న అనారోగ్యం గురించి మాట్లాడాను. మాట్లాడితే అతను అన్నాడు, అడవి సమీపంలో కోయగూడెంలో మూలిక ఉంటుంది, ఈ మూలిక ఎవరైతే బాగలేదో వాళ్ళే వెళ్ళి తెచ్చుకొని తింటే ఆ అనారోగ్యం కుదురు పడుతుంది అని అని చెప్పారు. వెళ్దామా అని అంటాడు స్నేహితుడు. నీకు ఇబ్బంది లేకపోతే ఇప్పుడు వెళ్దాము అని స్నేహితుడు అంటాడు. సరే సాయంత్రానికల్లా వచ్చేసే పని అయితే వెళ్దాము అని కుబేరుడు అంటాడు. దగ్గరే కదా వచ్చేస్తాంలే, ఇప్పుడు బయలుదేరితే కంపల్సరీగా సాయంత్రంకి వచ్చేస్తాము అని చెప్పి ఇద్దరూ కాలిబాటన అడవి మార్గంలో నడుచుకుంటూ వెళ్తారు. కొంత దూరం నడిచినాక స్నేహితుడు అడుగుతాడు, ఇద్దరం ఒక వయసు వాళ్ళమే కదా, నేనేమో చకచకా నడుస్తున్నాను, నువ్వెందుకు నడవలేకపోతున్నావు అని అంటాడు. అప్పుడు కుబేరుడు అంటాడు, నాకు ఆరోగ్యం బాగుంటే నేను నడిచేవాడిని, ఆరోగ్యం బాగలేదు కదా అంటారు. సరే సరే పద, నీ ఆరోగ్యం కోసమే కదా వెళ్తున్నాము పద అని చెప్పి వెళ్తారు. కొంత దూరం నడిచి వెళ్ళినాక ఒక చెట్టుని చూపించి ఇదే మూలిక, వెళ్ళి తెంచుకొని శుభ్రం చేసుకొని తిను అని అంటాడు. అప్పుడు కుబేరుడు మంచిగా వెళ్ళి తనకున్న బలాన్నంతా ఉపయోగించి వేర్లతో సహా మూలికను పీకి బాగా పక్కనే ఉన్న కొలంలో క్లీన్ చేసుకొని చక్కగా మూలికనైతే తినేస్తాడు. మూలికని తి తినేగానే వస్తుంది కదా, ఇక తగ్గిపోతుంది అని నమ్మకం. సో మూలికను తినేసి ఇక తిరుగు ప్రయాణం పడతారు. తిరుగు ప్రయాణం పట్టేటప్పుడు ఓయమ్మ ఇంత దూరం నడిచొచ్చాము, మళ్ళీ అంత దూరం వెళ్ళాలి, ఇప్పటికే నాకు బాగా ఆకలేస్తుంది, నాకున్న నీరసానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను, నాకు ఏదైనా తినడానికి పెడితేనే వేస్తాను అంటాడు. ఇప్పుడు ఏం లేదు ఇక్కడ, సో కొంచెం దూరం వెళ్తే కోయగూడెం వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా పెడతారేమో చూద్దాం పదా అన్నట్టు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మంచిగా ఆతిథ్యం అయితే ఇచ్చారు. వాళ్ళు వాళ్ళకున్న రైస్ ఏదో వండి పెట్టారు. సో వాళ్ళు ఏం వండి పెట్టారు ఏంటి అనేది కూడా చూసుకోకుండా ఉన్న ఆకలికి అంత దూరం నడిచారు కదా, ఆకలికి ఆవురు ఆవురు అని చెప్పేసి తినేసి చక్కగా నిద్రపోయారు. బాగా నిద్రపోయి లేచేసరికి సాయంత్రం అయితే అయిపోయింది. సాయంత్రము అనుకుంటారు, ఇద్దరు మాట్లాడుకుంటారు, తిన్న మందు బాగా పనిచేస్తున్నట్టుంది, బాగా ఆకలిస్తుంది, చక్కగా పడుకుంటున్నాను అని అనుకుంటూ మళ్ళీ రాత్రి కూడా భోజనం చేసుకుంటే బాగా అసలుకి హాయిగా నిద్ర పట్టింది. సో అలా మంచిగా నిద్ర పట్టి పక్క రోజు ఉదయాన్నే స్నేహితుడు ఇలా చెప్తున్నాడు కుబేరుడికి, ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగుపడింది కనుక నీకు ఒకటి చెప్తాను విను అని అయితే చెప్తాడు. నేను నిన్ను పరీక్షించినప్పుడు నీకు ఎలాంటి ఆరోగ్య సమస్య అయితే లేదు, నువ్వు పాటించే దిన లేదు, కానీ నీకు అప్పుడు ఆ విషయం చెప్పినా కానీ నువ్వు నమ్మవని చెప్పి ఇలా తీసుకొచ్చాను, నీకు రెండు విషయాలు చెప్తాను అని అయితే ఇలా చెప్తాడు. నువ్వు పాటించే దినచర్యలో ఎక్కడ కూడా శరీరానికి ఇంత శారీరక శ్రమ లేదు, అండ్ ఆకలి వేయకుండానే తినేస్తున్నావు, ఈ ఎక్కడ కూడా కొంచెమైనా కానీ వినోద కార్యక్రమం అనేది లేదు. సో అదే నీకు పెద్ద అనారోగ్యంగా అయింది, అంతకు మించిన అనారోగ్య సమస్య అయితే నీకేమీ లేదు అని అయితే చెప్పి రెండు సలహాలు అయితే ఇస్తాడంట. ఏంటి అని అంటే, ఆకలి వేసినప్పుడు మాత్రమే తినడము ఉత్తమమైనది, అండ్ శరీరానికి కొంచెమైన శ్రమ, శారీరక శ్రమ అయితే ఉండాలి, అండ్ వినోద కార్యక్రమాలు కూడా మనిషి మనసుని ప్రశాంతంగా ఉంచుతాయి. సో ఇవన్నీ ఉంటే ఆరోగ్యం వాటి అంతటా అదే బాగుపడిపోతుంది అని అయితే చెప్పాడు. సో స్టోరీ భలే ఉంది కదా. స్టోరీలోనే కాదు మన రియల్ లైఫ్లో కూడా మనకి బాగా అప్లై అవుతుంది. సో ఫుడ్ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అని తినేయకుండా మనకు ఆకలేసినప్పుడు ఒక లిమిట్ పెట్టుకొని తింటూ ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీని డైలీ లైఫ్లో భాగంగా చేసుకుంటూ, సో మ్యూజిక్ అలాంటి వాటిని వింటూ మనసును ప్రశాంతంగా పెట్టుకుంటే మన ఆరోగ్యము అంత బాగా అయితే ఉంటుంది. సో మన ఆరోగ్యం బాగుండడానికి మనం చేసే చిన్న పనులే ఇవి, పెద్ద పనులు అయితే కూడా కాదు. నాకైతే స్టోరీ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఫైనల్లీ నేను చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. మా ఆయన అయితే ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది అని అయితే అడుగుతున్నాడు. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you.